హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఇది వెరీ గుడ్ లెర్నింగ్ వీడియో. టెక్నికల్గా కొంచెం అడ్వాన్స్ లెవెల్ లాగా అనిపిస్తుంది. చూడండి, ఎప్పుడైనా సరే మనకి ఒక స్టాక్ అనేది అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ ఏం జరుగుతుందంటే ఆ సిగ్నిఫికెంట్ మూవ్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని మనం ఇంపల్స్ మూవ్ అంటాం. సో సహజంగా ఏంటంటే ఇంపల్స్ మూవ్ రాగానే మొమెంటం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఏం జరగచ్చు అంటే మొమెంటం కంటిన్యూ అయ్యే ముందు కొద్దిగా పాస్ అనేది తీసుకుంటుంది. That is called consolidation, లేదంటే పుల్ బ్యాక్, లేదంటే retracement, whatever the name, మనం దాన్ని ఏదైనా పిలవచ్చు. But the concept is very similar అనమాట మోస్ట్ ఆఫ్ the cases. ఇక్కడ చూస్తే చూడండి, మనకు ఒక సిగ్నిఫికెంట్ మూవ్ వచ్చింది, పుల్ బ్యాక్ అనేది జరిగింది. నేను టెక్నికల్గా ఏంటంటే ఇది ముందే షేర్ చేశాను, ఎందుకంటే ఇది జరుగుతుంది అనేది నా యొక్క ఎక్స్పెక్టేషన్ అనమాట. ఎందుకంటే పాత ఎక్స్పీరియన్స్ ఉంది, మనం చాలా స్టాక్స్ అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ State Bank of India 15 minutes time frame నేను ఒక జోన్ క్రియేట్ చేశాను 722 అండ్ 719 మధ్యలో. ఓకే, ఎనీహౌ ఒక ట్రెండ్ లైన్ అయితే డ్రా చేసి పెట్టాను. ప్రాబ్లీ ఎక్స్పెక్టేషన్ ఏంటి, అసలు ఎందుకు ఈ యొక్క పర్టికులర్ చార్ట్ అనేది మనం టెలిగ్రామ్లో షేర్ చేసుకున్నాం అన్న దానికి ఇక్కడ మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. చూడండి, ఇది ప్రాబ్లం ఏంటంటే మీకు నెక్స్ట్ చాలా చాలా హెల్ప్ అవ్వచ్చు. నేనేం చేస్తున్నానంటే, నేనేం అబ్జర్వ్ చేశానంటే స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళిన తర్వాత రిట్రేస్మెంట్ అనేది తీసుకుంటుంది. సో ప్రాబ్లీ ఈ రిట్రేస్మెంట్ తర్వాత ఏం జరగవచ్చు అంటే అప్ సైడ్ అనేది వెళ్ళటానికి ఛాన్సెస్ ఉన్నాయి. అఫ్ కోర్స్ కిందకు కూడా వెళ్ళొచ్చు కదా అంటే ఎస్, కిందకు కూడా వెళ్ళొచ్చు. బట్ ప్రాబబిలిటీ గేమ్స్ అనేది మనం ప్లాన్ చేసుకుంటాం based on the volume and impulse move. ఇక్కడ వాల్యూమ్స్ చక్కగా ఉన్నాయి అండ్ ఏంటంటే డీసెంట్ కూడా కరెక్షన్ అనేది జరిగింది కాబట్టి ఈ యొక్క ఎక్స్పెక్టేషన్ అనేది ఉంది. అట్ the same time మనకు బ్రాడర్ మార్కెట్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఎనీహౌ బ్రాడర్ మార్కెట్స్ ఇవన్నీ పక్కన పెడితే ప్రైస్లో ఏం జరిగింది అనేది మనం గమనిస్తే ఆ 15 minutes time frame చూద్దాం ఒకసారి. సో చూడండి, ఇది ప్రీవియస్గా ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ జోన్ లాగా ఎందుకు మార్క్ చేశానంటే ఇక్కడ ఒక క్యాండిల్ ఉంది. క్యాండిల్ దగ్గర నుంచి కూడా స్టాక్ ఏమైందంటే ఒక కన్సోలిడేషన్ నుంచి సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళింది. సో ప్రాబ్లీ ఒకవేళ ఆ కన్సోలిడేషన్లోకి వస్తే బయర్స్ ఏంటంటే ఇక్కడ ఈ లెవెల్లో డిఫెండ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే మళ్ళీ సపోర్ట్ లాగా బౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఆ లెవెల్కి వస్తే మళ్ళీ బాయింగ్ చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది ఉండటానికి ఆస్కారం ఉంటుంది. బట్ నిన్నటి రోజున ఏం జరిగింది అనేది మనం తీసుకున్నట్టయితే నేను అడిషనల్గా డ్రా చేసింది ఈ యొక్క హారిజంటల్ లైన్ మాత్రమే. ఇది డిలీట్ చేస్తున్నాను, ఇవన్నీ కూడా ఒకసారి డిలీట్ చేస్తున్నా క్లారిటీ కోసం. సో చూడండి, ఇక్కడ వెరీ సింపుల్గా మనం ఏ డ్రా చేసుకున్నాం, ట్రెండ్ లైన్ డ్రా చేసుకున్నాం అండ్ ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నాం. ఇక్కడ కన్సోలిడేషన్ తీసుకుంది చూడండి, ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి, లాంగ్ కన్సోలిడేషన్ అనేది కనిపిస్తుంది కదా, నేను ఒకసారి ఇది మార్క్ చేస్తాను. చూడండి, కన్సోలిడేషన్ తీసుకుంది. నిన్నటి రోజున ఏం జరిగిందంటే సడన్గా గ్యాప్ అప్ అయింది.
గ్యాప్ అప్ అయిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఫిల్ అయిపోయింది. చూడండి, this is called gap filling అనమాట. ఇక్కడ తోక కనిపిస్తుందో లేదో గ్యాప్ ఫిల్ అయిపోయింది. గ్యాప్ ఫిల్ అయిన తర్వాత యాక్చువల్గా వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే పైకి వెళ్ళాలనే, బట్ గ్యాప్ ఫిల్ చేశారు. దాని తర్వాత ఇక్కడ ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో నేను దానికోసం ఒక హారిజెంటల్ లైన్ అనేది మార్క్ చేస్తున్నా. చూడండి, ఇక్కడ 726.2 రఫ్గా అనమాట. ఈ రెసిస్టెన్స్ లెవెల్ అనేది మనకి వర్కౌట్ అయింది. ఇక్కడ గ్యాప్ అప్ అయింది, గ్యాప్ ఫిల్ చేశారు. దాని తర్వాత మళ్ళీ అటెంప్ట్ చేసింది ఏది 726ని బ్రేక్ చేయడానికి ఈ క్యాండిల్లో. ఇది వచ్చేసరికి 15 minutes candle and reject అయింది, తోక ఉంది పైన చూడండి. బట్ దాని తరువాత క్యాండిల్ అయితే సక్సెస్ఫుల్గా 726 ఏదైతే డబ్ల్యూ ప్యాటర్న్ అట్లా మనకి రెసిస్టెన్స్ ఉందో ఆ లెవెల్ పైన క్రాసింగ్ అనేది చేసింది, సక్సెస్ఫుల్గా క్లోజ్ అయింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రెండు విషయాలు క్లారిటీ తెలుస్తూ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి లాంగ్ కన్సల్టేషన్ తీసుకుంది, గ్యాప్ అప్ అయింది, గ్యాప్ ఫిల్ చేసింది. దాని తర్వాత ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ రెసిస్టెన్స్ లెవెల్ అనేది బ్రేక్అవుట్ చేసుకుంది. దాని తర్వాత ట్రెండ్ లైన్ కూడా నేను డ్రా చేశాను. ఓకే, సో సేమ్ అనమాట, అది ఏం చేంజ్ చేయలేదు. సో సేమ్ ట్రెండ్ లైన్ ఇక్కడ 15 minutes time ఫ్రేమ్లో ఆ ట్రెండ్ లైన్ని ఈ క్యాండిల్లో బ్రేక్ చేసింది. ఒకవేళ మీరు price action వెరీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇది బెస్ట్ ఎంట్రీ అనమాట. ఈ క్యాండిల్లో మనం ఎంట్రీ తీసేసుకోవచ్చు ఈ క్యాండిల్ క్లోజ్ అయిపోయిన వెంటనే, ఎందుకంటే సాలిడ్గా డబ్ల్యూ ప్యాటర్న్ అనేది బ్రేక్అవుట్ చేసింది కాబట్టి ప్రాబ్లీ 727 మన ఎంట్రీ అనమాట. లేదు ఇక్కడ ట్రెండ్ లైన్ ఉంది, రెసిస్టెన్స్ లెవెల్ కూడా క్రాస్ అయిన తర్వాత మనం ఎంట్రీ తీసుకోవాలంటే కూడా ప్రాబ్లీ ఇక్కడ మనం ఎంట్రీ తీసుకోవచ్చు. ఆఫ్ కోర్స్ ఏంటంటే కొద్దిగా ప్రాఫిట్ పైకి వెళ్ళింది, కొద్దిగా రిట్రేస్ తీసుకుంది. ఇక్కడ కూడా ఏంటంటే ఈ క్యాండిల్ లోన్ అయితే బ్రేక్ చేయలేదు. దాని తర్వాత చూడండి మళ్ళీ కైండ్ ఆఫ్ కన్సాలిడేషన్ తీసుకుంది, బ్రేక్అవుట్ అయింది, కన్సాలిడేషన్ తీసుకుంది, బ్రేక్అవుట్ అయింది. ఈ విధంగా అప్ సైడ్ అనేది కంటిన్యూ అవుతూ వెళ్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, సేమ్ చార్ట్ నేనేం చేస్తున్నానంటే ఇందులో చాలా ఉందన్నమాట మనం అర్థం చేసుకుంటే డైలీ టైం ఫ్రేమ్లో కన్వర్ట్ చేశాను. సో చూడండి, ఎప్పుడైనా గమనించండి, ఒక సిగ్నిఫికెంట్గా ఇంపల్స్ మూవ్ అనేది వచ్చింది అంటే, ఇంపల్స్ మూవ్ అంటే ఏం లేదు, ఒక back to back 1 2 3 candles అనేది సాలిడ్గా వచ్చినాయి అంటే బయర్ సెంటర్ స్ట్రాంగ్గా ఉంది అని చెప్పేసి వచ్చింది అంటే మనం ఏం చేస్తామంటే కన్సోలిడేషన్ చూస్తాం. ఇక్కడ చూడండి, ఈ రెండు క్యాండిల్లు సిగ్నిఫికెంట్గా సాలిడ్గా అనిపించినాయి కదా. ఇక్కడ ఏం జరిగింది, 1 2 3 4 5 5 డేస్ కన్సల్టేషన్ తీసుకుంది. క్లియర్, 5 డేస్ కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత మనకి ఏమైందంటే మళ్ళీ అప్ సైడ్ ర్యాలీ అనేది జరిగింది. సో సేమ్ ప్యాటర్న్స్ అనేది మనకి ఏదైతే నేను డ్రా చేశానో 15 మినిట్స్లో ఇక్కడ మీరు డ్రా చేసుకుంటే ఫ్లాగ్ ప్యాటర్న్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఫ్లాగ్ ప్యాటర్న్ మీరు కరెక్ట్గా దీన్ని ఐడెంటిఫై చేసి దీనికి కానీ అలర్ట్ పెట్టుకొని రెడీగా ఉన్నట్టయితే ఈ యొక్క మూవ్ అనేది క్యాప్చర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో చూడటానికి చాలా చిన్న మూవ్ అనిపిస్తుంది, కానీ ఇక్కడి నుంచి కూడా చూడండి దగ్గర దగ్గర 30 పాయింట్స్ అంటే 3.6% అప్ సైడ్ వెళ్ళటం జరిగింది. దాంట్లో 2-3% ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు మనం. అండ్ ఇక్కడ చూడండి మళ్ళీ మనకి సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది రావడం జరిగింది. బ్యాక్ టు బ్యాక్ 2 క్యాండిల్స్ వచ్చాయి. దాని తర్వాత ఏం జరిగింది, 1 2 3 4 రోజు కన్సల్టేషన్ తీసుకుంది. క్లియర్ కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే ర్యాలీ అనేది కనబరిచింది. ఇక్కడ ఏంటంటే క్లియర్గా నేను price action అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంపల్స్ మూవ్ వస్తుంది, దాని తర్వాత కన్సోలిడేషన్ జరుగుతుంది. కన్సోలిడేషన్ జరుగుతున్నప్పుడు చాలా వాటికి ఏంటంటే మనకి అది ట్రెండ్ రివర్సా లేకపోతే ఆ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా అనేది కన్ఫ్యూజన్ ఉంటుంది. బట్ బిఫోర్ the ట్రెండ్ని మనం చెక్ చేయాల్సింది వాల్యూమ్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్రీవియస్ ట్రెండ్ ఎలా ఉంది అండ్ బ్రాడర్ మార్కెట్ ఎలా ఉంది అనేది మనం చెక్ చేసుకొని ముందే మనం ఇటువంటి ప్యాటర్న్స్ వచ్చినప్పుడు ఐడెంటిఫై చేసి దాని మీద వర్క్ చేసుకుని అలర్ట్స్ పెట్టుకున్నామంటే లైవ్లో ఏంటంటే మనకు చాలా వాటికి ఎగ్జిక్యూట్ చేయడానికి ఈజీగా చాలా సులువుగా అయిపోతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ప్రైస్ యాక్షన్కి సంబంధించిన ఒక చిన్న కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ మీకు నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మన వీడియోస్ అనేది మీకు హెల్ప్ అవుతున్నాయి ఎంతో కొంత అంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక టెక్నికల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.